కప్ప మరియు ముత్యం. అనగనగా ఒక అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తోంది. ఒక బాతు దానికి పరిచయమైంది. కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులు అయ్యాయి. ఓ రోజు కప్ప కొలనులో తామరాకు పైన తేలుతూ బాతు ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటున్నాయి. ఈలోగా ఎట్నుంచి వచ్చాడో ఓ వేటగాడు హం బాతు మీదకు హఠాత్తుగా వలని విసిరాడు. వలకు చిక్కిన బాతు విలవిల్లాడిపోయింది. అది చూసి కప్పకు ఏమి చేయాలో తోచలేదు. అప్పుడు ఆ కప్ప వేటగాడిని, ఓ వేటగాడా, దయచేసి తనని విడిచిపెట్టు అని ప్రాధేయపడింది. దీన్ని అమ్మితే నాకు బోలెడు డబ్బు వస్తుంది, నేను విడిచిపెట్టను అన్నాడు ఆ వేటగాడు. అప్పుడు ఆ కప్ప, నీకు కావాల్సింది డబ్బే కదా, ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపాగి ముత్యంతో పైకొచ్చింది. దీన్ని తీసుకొని నా స్నేహితురాలిని విడిచిపెట్టు అంది. వేటగాడు ముత్యం తీసుకొని బాతును వదిలిపెట్టాడు. ఇంటికి వెళ్ళాక అతను జరిగినదంతా తన భార్యతో చెప్పాడు. అది విన్న తన భార్య, ఆ కప్ప దగ్గర ఇంకా కొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి, వెళ్ళి అవన్నీ తీసుకురండి అని చెప్పింది. దాంతో దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరకు వెళ్ళి, ఏ కప్ప, మర్యాదగా నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకు ఇచ్చేయి, లేకపోతే నీ స్నేహితురాలిని తీసుకుపోతాను అని బెదిరించాడు. అది విన్న కప్ప, సరే ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా, అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది. దాంతో ఆ వేటగాడు కప్పకు తన తన దగ్గర ఉన్న ముత్యాన్ని కూడా ఇచ్చేశాడు. కప్ప దాన్ని తీసుకొని పారిపోయింది. పోతూ పోతూ, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేం దొరకం, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, అనుభవించు అని అరిచింది. అది విన్న వేటగాడు, అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు.